భారత రాష్ట్ర సమితి బృందం హైదరాబాద్ లో రాష్ట్ర గవర్నర్ ను కలుసుకోవడం జరిగింది. అనంతరం వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మీడియా సమావేశాన్ని నిర్వహించారు. మా పార్టీ తరపున గౌరవ శాసన మండలి సభ్యులు, పార్లమెంట్ సభ్యులు, శాసనసభ్యుల బృందం, మా సీనియర్ నాయకుల బృందం అందరం కూడా కలిసి గవర్నర్ కు ఒక వివరమైన విజ్ఞాపన పత్రాన్ని ఇచ్చామని కేటీఆర్ పేర్కొన్నారు. రాష్ట్రంలో జరుగుతున్న అవినీతి, ముఖ్యంగా సింగరేణిలో జరుగుతున్న దోపిడీ విషయంలో వారికి అందజేయడం జరిగింది. సింగరేణిలో అవినీతి జరుగుతున్నదని ఆధారాలతో సహా మా శాసనసభ పక్ష ఉపనాయకులు, మాజీ మంత్రి పెద్దలు హరీష్ రావు పత్రికా సమావేశం పెట్టి ఆధారాలతో సహా బయటపెట్టినప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీలో వణుకు మొదలైంది. మీడియా కూడా మాకు సహకరించి కుంభకోణాన్ని పూర్తి స్థాయిలో బట్టబయలు చేసేసరికి పాలకుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. కేవలం మాట్లాడటమే కాదు, ఆధారాలతో సహా మరి ఈ రోజు పూర్తి స్థాయిలో ఈ కుంభకోణాన్ని బట్టబయలు చేశాం. దాన్ని డైవర్ట్ చేయడానికి, ప్రజల అటెన్షన్ ని దృష్టి మళ్లించడానికి విచారణ పేరిట ఇవాళ ఒకరి తర్వాత ఒకరిని పిలుస్తున్న విషయం కూడా మీకు తెలుసు. సీఎం అంటే తెలంగాణలో చీఫ్ మినిస్టర్ కాదు, సీఎం అంటే కోల్ మాఫియాకి నాయకుడిగా ఇవాళ రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా సింగరేణి కార్మికులు భావించే పరిస్థితి వచ్చింది. ఈ కుంభకోణాన్ని రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా సింగరేణి ప్రాంతంలో ఉండే మా కార్మిక సోదరులు కూడా అర్థం చేసుకుంటే చాలా స్పష్టంగా ఆధారాలతో సహా మేము బయటపెట్టిన తర్వాత, ముఖ్యంగా మేము లేవనెత్తిన కొన్ని ప్రశ్నల విషయంలో ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి ఒక్క సమాధానం కూడా రావడం లేదు అంటూ ఈ సందర్భంగా గవర్నర్ తో అనేక అంశాలు చర్చించినట్లు కేటీఆర్ పేర్కొన్నారు.
తిరుపతి జరుగు, తిరుపతి జరుగు. అన్న అందరూ ఒకసారి ప్లీజ్ ఆగండి అన్న, ఒక్క సెకండ్ ఆగండి ప్లీజ్ అన్న, ఒక్క సెకండ్ ఆగండి అన్న. అన్న
జరుగుతుంది, ఒకసారి ఆగమని.
మహేష్ చెప్పు మహేష్. భయ్యా మీరు జరగండి, పక్కన జరగండి.